Hi friends, welcome to my channel Vijji co Kuwait blogs. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసిండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు అయితే కనుక సరుకు తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. మొలకల చెరువుకి రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము పంతొమ్మిదో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి ఈ మొలకల చెరువు మార్కెట్లో సరుకు తక్కువ వచ్చినా కూడా ధరలు తక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు టాప్ ధరలో నిలిచింది friends. First quality top and top rate చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై వరకు అయితే పోయింది. నూట యాభై నూట అరవై టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఒకే ఒక లాట్ అయితే కనుక నూట తొంభై రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్. ఒకే ఒక్క లాట్ అంటే ఒకే ఒక లాటు నూట తొంభై రూపాయలు అయితే పడింది. అది లాట్ పెద్ద లాట్ అనమాట, నూట తొంభై రూపాయలు అయితే పడింది. మిగతాటివంతా టాప్ అండ్ టాప్ నూట యాభై నూట అరవై రూపాయలే ములకలచెరువు మార్కెట్. చూసారు కదా ఎలా ఉన్నాయో టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.